దేవునికి స్తోత్రం. ఈరోజు సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శక్తివంతమైన వాగ్దానం. దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. సామెత గ్రంథం ఇరవై తొమ్మిది అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు సర్వోన్నతుడైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు శుభాభివందనాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మహిమాస్వరూపుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క శాశ్వత కృప నేడు మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శాంతి, సమాధానం, నెమ్మది, ఆదరణ ప్రభు దయచేయునుగాక. ప్రభు యొక్క శాశ్వత కృపతో మీరు నింపబడుదురుగాక. దేవుడు మీకు సంపూర్ణ విజయం అనుగ్రహించి ఆయన కృపలో మిమ్మల్ని వర్ధిల్ల చేయనుగాక. దేవుని బిడ్డలారా, దేవోక్తి లేని ఎడల జనులు కట్టులేక తిరుగుదురు. ధర్మశాస్త్రం అనుసరించేవాడు ధన్యుడని దేవుడి వాక్యం మనకు తెలియపరుస్తుంది. నోవహు దినములలో భూలోకము చెడిపోయి ఉన్నది, బలాత్కారంతో నిండి ఉన్నది. దేవాది దేవుడు భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయినను. భూమి మీద సమస్త శరీరులు తమ మార్గమును చెరిపివేసుకుని ఉన్నారు. ఆదికాండం ఆరో అధ్యాయం పన్నెండవ వచనం ప్రకారం. దేవుని వాక్యమును ప్రకటించే ప్రవర్తలు బాధకులు లేని యెడల జనులు కట్టును విడిచి నడిచెదరు, విచ్చలవిడిగా జీవించగలరు. దేవుని బిడ్డలారా, దేవుని మాటలు అనుసరించిన యెడల ఆత్మరక్షణ, పరలోక ప్రయాణంనకు సిద్ధపాటు కలిగి ఉన్ను. ఈ లోకవార్తలు, ఈ లోకుల మాటలు మనుషులకు తృప్తిని సమాధానమును ఇవ్వలేవు. కానీ దేవుని మాటలు జీవబూటగాను ఒకని పాదములకు దీపముగాను ఉన్నది. ఒకడు తన నడవడిని శుద్ధి చేసుకుంటకు, సరి చేసుకుంటకు దేవుని మాట ఎంతో ఎంతో అవసరం. దేవుని బిడ్డలారా, దేవుని మాట ద్వారా అంత శక్తివంతమైన కార్యం మనం పొందగలదు. ఒకడు తన నడవడిని శుద్ధి చేసుకుంటకు, సరి చేసుకున్నటకు దేవుని మాట ఎంతో అవసరం. మనుషులు రొట్టె వల్ల మాత్రము కాదు కానీ దేవుని నోటి నుంచి ప్రతి మాట వల్ల జీవించునని దేవుని వాక్యం మత్తయి గ్రంథం నాలుగు నాలుగు తెలియపరుస్తుంది. దేవుని మాట వినని ఆదాము అవ్వలు పాపంలో పడి పతనమయ్యే పోయే మానవాళికి కారకులయ్యారు. అయితే దేవుని మాటకు మనం అంగీకరించిన ఎడల మనకు పాప క్షమాపణ, పరలోక ప్రాప్తి మరలా దొరుకును. మన ఎడల దేవుడు కృప చూపించగల దేవుడు. నీవు కట్టులేని జీవితంకు, అదుపులేని దురాశలకు బానిసవై నీ ఇష్టానుసారంగా పోవుచున్నావేమో దేవుని బిడ్డ. నీవు దేవుని మాటలను విని ఆయన వాక్యమును చదివి ధ్యానించిన ఎడల నీ జీవితము ఫలించును.
దుష్టుల ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా దేవుని యొక్క ధర్మశాస్త్రం నందు ఆనందించుచు దివారాత్రము దాని ధ్యానము చేయువాడు ధన్యుడని, అతడు నీటి కాలువ నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండునని, అతడు చేయనదంతయు సఫలమగునని కీర్తన గ్రంథం ఒకటో అధ్యాయం మనకి తెలియపరుస్తుంది. దేవుని వాక్యంను చదివి దానిని ధ్యానించేవాడు తప్పక ఫలిస్తాడు. దేవుని బిడ్డలారా, నీ ఎదుట నేను పాపం చేయకున్నట్లు నా హృదయంలో నీ వాక్యం ఉంచుకొని ఉన్నాను అంటున్నాడు భక్తుడు. ప్రియులారా, దేవుని వాక్యం మనం పాపంలో పడకుండా కాపాడును. దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం కలుగును. వినుట క్రీస్తుని గురించిన మాట వలన కలుగును. దేవుని వాక్యమును మన విశ్వాసమును వృద్ధి చేయును. దేవుని వాక్యం లేనిచో జనులు కట్టులేక తిరుగుదురు. దేవుని వాక్యం లేనందున అనేకమంది వారు లోకానుసారంగా విచ్చలవిడిగా వారు జీవించగలుగుతున్నారు. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం ఒకని ముఖమునకు తేజస్సును, మనసునకు మంచితనమును ఇచ్చును. మంచి శుభ్రతను, నాగరికతను కూడా తెచ్చేది దేవుడి వాక్యమే. దేవుని వాక్యము ప్రాణములను తెప్పరిల్ల చేయును, బుద్ధిహీనులకు జ్ఞానమును కలుగజేయును, కన్నులకు వెలుగునిచ్చును, హృదయమునకు పవిత్రతనిచ్చును దేవుని వాక్యమే. దేవదేవుని బిడ్డ, నీకు దేవుని వాక్యం నడిపింపులు ఉన్నాయా? దేవుని వాక్యం చదివి ధ్యానిస్తున్నావా? నీవు దేవుని వాక్యం బోధించినప్పుడు వినుటకు ఆసక్తి కలిగి ఉన్నావా? పరీక్షించుకో. ఇప్పుడే ప్రభు నీకు ప్రార్థించు. ప్రభు తప్పక నీ జీవితంలో అద్భుతమైన, ఆశ్చర్యకరమైన, ఘనమైన కార్యం చేయగల గొప్ప దేవుడు. ఎన్నో ఎన్నెన్నో అద్భుతాలు చేసిన దేవుడు, ఇక ఎన్నెన్నో అద్భుతాలు చేయబోతున్న గొప్ప దేవుడు ఆయన. ఆ మహాదేవుడికి, ఆ మహోన్నతుడికి ఇప్పుడే మనం ప్రార్థిద్దాం. దేవదేవుని పిల్లారా, ఆయన ద్వారానే మనకి రక్షణ కలుగుచున్నది, ఆయన ద్వారానే ఆనందాభివృద్ధిని కలుగుచున్నది. జీవాధిపతికి ప్రార్థిద్దాం. ప్రేమాస్వరూపుడమైన మా ప్రియపరమ తండ్రి, పరిశుద్ధుడా, పరిశుద్ధాత్ముడా, జీవాధిపతి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహిమ కలిగిన నామములో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధుడా, నువ్వు నమ్మదగిన వాడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదగిన గొప్ప సహాయకుడు అయినావు గనక నీ కుమారుడు యేసు నామములో దేవా, నీ వాక్యానుసారంగా మేము బ్రతకటానికి, మా జీవితములు ఎల్లప్పుడూ నీలో నీతో కొనసాగటానికి మీ కృప మాకు అందించండి. సాధులను కీడు మమ్మల్ని తప్పించండి. దేవా, అశాశ్వత నీ లోకంలో శాశ్వత నీ ప్రేమ కొరకు పాకులాడుచున్నాం. ఇప్పుడే మీ కృప మాకు అందించమని, మా అందరిలా మీ కృపాకిరణాలు ఉదయింపచేసి బిడ్డల ఆస్తులను దినచర్య అంతా నీ పేరట నడిపించమని ఏసునామములో బిడ్డలందరూ చేపట్టి నడిపించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.